ముగ్గురు పిల్లలు కలిసి స్పెట్స్ తీసి తన్ని తన్ని కొట్టి చంపేయలే కొట్టినారంట సార్. గుండెల మీద రాళ్లతో తన్ని ఈ బ్రాస్లెట్ ఏదేదో కడం వేసుకుని కడంతో గుద్దినారంట సార్. అక్కడికక్కడ కుప్ప కూలిపోయాడు సార్. మా ఆయన కొత్తపల్లి స్కూల్లో పనిచేస్తున్నాడు సార్ టీచర్గా, పిఎస్ టీచర్గా, రెగ్యులర్ teacher సార్. మీరు కనుక్కోండి, ఎవరికి కూడా ఎటువంటి teacher అయితే మనస్ఫూర్తి లేవు. పిల్లల్ని ఎవరో ప్రొవోక్ చేసి చంపేసేసినారు. ఇది చూస్తే ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్, మొత్తం ఒళ్ళంతా కమిలిపోయి ఉంది. మళ్ళీ కనుక్కుంటే ఏంటంటే ముగ్గురు పిల్లలు కలిసి స్పెట్స్ తీసి తన్ని తన్ని కొట్టి చంపేయలే కొట్టినారంట సార్. గుండెల మీద రాళ్లతో తన్ని ఈ బ్రాస్లెట్ ఏదేదో కడం వేసుకుని కడంతో గుద్దినారంట సార్. అక్కడికక్కడ కుప్ప కూలిపోయాడు సార్. వాళ్ళు అంటారు, హెచ్ఎం వాళ్ళు అంటారు, కాదు పిల్లలతో సంబంధం లేదు, ఆయనకి బాగలేదు, హార్ట్ అటాక్ సార్, ఆయనకి బీపీ అని కానీ షుగర్ అని కానీ థైరాయిడ్ అని కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఒక్క చిన్న రిపోర్ట్ లేదు, రికార్డ్ లేదు సార్. అలాంటిది ఆ యప్ప ఎవరిని కాపాడడానికి వాళ్ళందరూ హెచ్ఎంలు టీచర్లు అందరూ కలిసి మూకమ్మడిగా మా ఆయన మీద వేస్తారా సార్ నిందను? వాళ్ళు మనుషులే సార్, వాళ్ళకి మానవత్వం ఉందా సార్? పిల్లల్ని కాపాడతారా మీరు? పిల్లలు వెనక ఎవరున్నారు ప్రోద్బలం చేసి పిల్లల్ని చేపించినారు. పిల్లలకి అంత ధైర్యం ఉండదు సార్ ఆ వయసులో చేయడానికి. ఒకవేళ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ పేరెంట్స్ వస్తే మీరేం చేస్తున్నారు యాజ్ హెచ్ఎంగా? అలా ఏం చేయకుండా ఇన్ని 4 రోజులు జరిగే సంఘటన దాచిపెట్టి మూసిపెట్టి ఈ రోజు చంపించి నా చేతి సేవలు ఇస్తారు సార్ వాళ్ళు. ఎలా సార్ నేను బతకాలా? నేను కూడా ఖచ్చితంగా నేను సూసైడ్ చేసుకున్నాను అనుకో, ఆ పిల్లలు వాళ్ళ నాకున్న అనుమాన సస్పెక్ట్స్ అందరి పేర్లు రాస్తాను, సూసైడ్ చేసుకున్నాను సార్. నాకు అవసరమే లేదు ఈ జీవితము, పిల్లలు లేదు, ఎవరు లేరు సార్. నేను ఆయన కోసం బతుకుతున్నాను. నాకు చంటి పిల్లలు చూసుకుంటాను సార్ నేను. మా ఆయన్ని, ఆయన నాకు ఎవరిని ఇష్టపడ్డు. అలాంటి నా భర్తను కోల్పోయి నేను నరకం అనుభవిస్తున్నాను. నేను ఇక్కడ సూసైడ్ చేసుకున్నాను అనుకో, ఎవరు చేస్తారో వాళ్ళ పేర్లు నాకు అనుమానం ఉన్న వాళ్ళ పేర్లు అందరూ నేను లిస్ట్ రాసి లెటర్ రాసి నేను చచ్చిపోతాను సార్. పిల్లలు ఎవరో ప్రోత్సహించి వెనకల ఎవరున్నారో ఎంత దూరం వరకు ఉన్నారో నాకు సంబంధం లేదు. అది ఎక్కడ వరకు కానీ ఉండొచ్చు వాళ్ళు, ఎక్కడ వాళ్ళ నాకు సంబంధించి వాళ్ళకి సంబంధించి వాళ్ళ నాకు అనుమానం ఉంది సార్. టీచర్లందరూ ఏం చేస్తున్నారు సార్? ఇంత కొట్టా ఉంటే తన్ని కొట్టి దొబ్బుకొని పోతా ఉంటే ఇంత teacher స్టాఫ్ ఏమైంది? పోనీ ఆ టైం అయినా అవుట్ ఆఫ్ టైం జరిగిందా? లేదు. 3:30, 3:15, 3 నుంచి 3:30 మధ్యలో జరిగింది సంఘటన జరిగింది కాబట్టి వాళ్ళు 3:45కు నాకు ఫోన్ చేసి అప్పటికి హాస్పిటల్ మీద డెడ్ బాడీ అయి ఉన్నాడు. అంటే ఎంత సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు అక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది సార్ పిలుచుకొని రావడానికి? సో 3 గంటలకు జరిగిందంటే ఎప్పుడు జరిగిందని అర్థము? ఇంటర్వెల్ తర్వాత పీరియడ్ జరిగిందని అర్థం. సెవెంత్ పీరియడ్ ఏ టీచర్లంతా ఎక్కడ వెళ్తారు? మీరంతా కలిసే కదా మా ఆయన నా భర్తను చూడలేక ఇట్లా చేసింది మీరు. ఇప్పటి వరకు చూడడానికి రాలేదు సార్ ఒక్కరన్నా. హెచ్ఎం కానీ ఆ school స్టాఫ్ కానీ ఒక్కరు కానీ చూడడానికి రాలేదు నా భర్తని
ఎవరు మా అక్కడ హెచ్ఎం?
సార్. రోజు ప్రతిరోజు ఆయన్ని నా భర్త బండిలో పిలుచుకోపోతాడు సార్.